హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగే అమ్మతో పాటు నేను ఇలా మేడపైకి వచ్చేసాను అనమాట. అమ్మేమో మేడంతా కూడా క్లీన్ చేస్తూ ఉంది. అయితే నార్మల్గా ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కొంచెం లేటుగా లేస్తానమాట. లేటుగా లేచినప్పుడు ఇంకా పైకైతే రాను. అమ్మ ఒకతే కంపల్సరీ మార్నింగ్ లేవగానే తొందరగా లేస్తుంది. అలా లేవగానే ముందు పైకి వచ్చి
మొక్కలన్నిటినీ కూడా చూసుకుంటుంది. ఇలా క్లీనింగ్ అవి ఏమన్నా ఉంటే చేసుకుంటూ ఉంటుందన్నమాట. అయితే నేను మాత్రం ఈ చలిని అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అందుకని ఇంకా ఇలా ఫుల్గా స్వెటరు ఇంకా క్యాప్ అయితే అమ్మ నా కోసం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. అదంతా కూడా ఫుల్ కవర్ అయిపోయి ఇంకా పైకి అయితే వెళ్ళాను. పైకి వెళ్ళడం కూడా కొంచెం ఎండ వస్తే బాగుండు అని చెప్పి అనుకున్నాం, కానీ అస్సలు ఎండ అయితే లేదనమాట. అలా కాసేపు ఇంకా పైన అయితే ఉండిపోయాము. ఉండిపోయిన తర్వాత ఇంకా కిందికి వచ్చేసి నా ఒక్కదానికి మ్యాగీ తినాలనిపించి ఇంకా నేను మ్యాగీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ జలుబు మూలంగా నాకు ఏంటంటే అసలు ఉప్పుదనం అనేది తెలియట్లేదు. నార్మల్గా సరిపడా వేస్తే కూడా తెలియట్లేదు. అందుకే నేను కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటున్నాను అనిపిస్తుంది.
సో అదనమాట. అయితే నేను నా యాక్సిడెంట్ స్టోరీని మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, అలా చెప్పినట్టే నేను ఒక వీడియో మొత్తం తీయడం జరిగింది. కాకపోతే కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉండడంతో నేను 2 పార్ట్స్గా పెడదామని అనుకున్నాను. అయితే ఫస్ట్ పార్ట్ ఒక వీడియో పెట్టేశాను, యాక్సిడెంట్ ఎలా అయిందని చెప్పి కొంచెం ఒక వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకొకటి పెట్టాల్సింది ఉంది, అది కొంచెం ఎడిటింగ్ చేయాలి. ఫస్ట్ ఒక పార్ట్ వీడియో పెట్టినా సరే నాకు వ్యూస్ అయితే అంతగా అసలు రాలేదన్నమాట. ఒక 27-30 వ్యూస్ అలా వచ్చాయి. అయినా కూడా వ్యూస్ వచ్చినా రాకపోయినా నేనైతే పెడదామని డిసైడ్ అవుతున్నాను. ఇంకా ఈలోపు నూడిల్స్ కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా నూడిల్స్ అయితే తినేసాను. ఇంకా మా ఇంట్లో ఆల్రెడీ అమ్మ డబ్బాలకి పెయింటింగ్ వేసింది కదా, అలా అమ్మకి నచ్చింది అనమాట. అందుకే సేమ్ ఇక్కడ కూడా డబ్బాలకి అలాగే పెయింట్ అనేది వేసింది. చాలా హార్డ్ వర్క్ చేసింది, ఒక్కతే వేసింది అనమాట ఆ పెయింట్ అంతా కూడా. నాకు బాగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. తర్వాత ఇక్కడ రెడీ అయిపోతున్నాను, కొంచెం పని ఉంది, అందుకనే నేను మా అన్నయ్య కలిసి ఇంకా బయటికి వెళ్దామని చెప్పి అనుకున్నామన్నమాట. ఇప్పుడు చాలా చల్లగా ఉంది కదా, మనం కింద కాలు పెడితే కూడా చల్లగా తగులుతుందని చెప్పి ఇంకా నేను ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాను. అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఇంకా నా చెప్పులు మామూలుగా ఇంట్లో వాడే చెప్పులు ఇంట్లో అక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ అయితే అన్నయ్య చెప్పులే నేను వాడుతున్నాను ఇంట్లోకి. మా అన్నయ్య కూడా ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నాడు, అందుకని ఇంకా నేను వచ్చానని చెప్పి నాకు ఇచ్చేసాడు అనమాట వేసుకొని తిరగడానికి. అవే యూజ్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను.
ఇక్కడ పక్కన చూసారా పాట్స్ ఎంత బాగున్నాయో. ఈ వైట్ కలర్ పాట్స్ ఆన్లైన్లో చూసి నేనే సెలెక్ట్ చేసి అమ్మకి పెట్టాను. అమ్మ ఆర్డర్ పెట్టుకుంది. నాకు చాలా బాగా నచ్చాయి వైట్ కలర్ అంతా కూడా. ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా పెట్టేసుకుంది అనమాట. ఇట్లా నాకు చాలా నచ్చుతుంది. అయితే మనం కిచెన్లోంచి చూస్తూ ఉంటే బయట మనకి అంతా కూడా గ్రీనరీ కనిపిస్తుంది అనమాట. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా బయలుదేరిన తర్వాత కూడా వీడియో కొంచెం కొంచెం తీస్తూ ఉన్నాను. అయితే మా అన్నయ్యకి ఏంటంటే కొంచెం చిరాకు అనమాట. ఫోన్ తీసుకుని కెమెరా ఆన్ చేసి వీడియో తీస్తుంటే కొంచెం ఎలాగో ఫీల్ అవుతూ ఉంటాడు. బంద్ చేయి బంద్ చేయి కెమెరా అని అంటూ ఉంటాడు. అంటే బయట ఎవరో వింతగా చూస్తున్నారు అది ఇదని చెప్తుంటాడు అనమాట. నాకు కూడా కొంచెం ఎలాగో ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ నేను ట్రై చేస్తూ ఉన్నాను కొంచెం కొంచెం. ఇంకా అలా తిరిగి అయితే పని ముగించుకుని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను అమ్మకి కొంచెం షుగర్ ఎక్కువ ఉందని చెప్పి రిపోర్ట్ వచ్చింది టెస్ట్ చేపిస్తే. అందుకోసం నేను ఇక్కడ మెంతులతోని ఒకటి చేస్తున్నాను అనమాట, ట్యాబ్లెట్ లాగా చేస్తున్నాను. అది ఎర్లీ మార్నింగ్ కొంచెం పరిగడుపున అది కొంచెం వేసుకుంటే మనకి షుగర్ అనేది కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అయితే ఆల్రెడీ దీన్ని నేను షార్ట్ వీడియో పెట్టాను. మళ్ళీ ఇంకా కొంతమంది షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళు లాంగ్ వీడియోస్ చూడరు అని చెప్పి ఇంకా నేను ఇదైతే షేర్ చేసుకుంటున్నాను, ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పి. సో ఇట్లా ఫస్ట్ అయితే మెంతులు డ్రై రోస్ట్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ లాగా పట్టేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చిన్న సైజు ట్యాబ్లెట్ అంతా చేసుకుని మనం దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా డైలీ ఒకటి పరిగడుపున మనం నార్మల్గా ట్యాబ్లెట్ ఎలా వేసుకుంటాం వాటర్తో అలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం నేను షేర్ చేసుకుంటాను అనమాట. నార్మల్గా అయితే మా హస్బెండ్కి కూడా చేసి ఇస్తూ ఉంటాను ఇది. డాక్టర్ని అడిగాను అనమాట ఒకసారి, అడిగితే ఏం కాదు ఇది కూడా వాడచ్చు అని చెప్పారు. ఎందుకైనా మంచిది, ఎవరైనా వాడాలనుకుంటే ఒకసారి డాక్టర్ని అడిగి వాడండి. తర్వాత ఇక్కడ అమ్మ వచ్చేసి జొన్న రొట్టె చేస్తుంది. అంతకుముందే ఇంకా షాప్కి వెళ్ళి జొన్నలు గోధుమలు తీసుకుని ఇంకా మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొని తీసుకొని వచ్చిందనమాట. ఇంకా జొన్న రొట్టెలు చేస్తుంది. అమ్మ జొన్న రొట్టెలు చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశాను. నాకు జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం. అది మనం పిండి కలిపినప్పుడు కానీ, జొన్న రొట్టెలు చేసినప్పుడు కానీ ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది కదా, నాకు అదైతే ఇష్టం అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా మా పెద్దవాళ్ళు ఇప్పటిదాకా జొన్న రొట్టెలు అయితే చేయడం తినడం అయితే మేము ఎప్పుడూ చూడలేదు. నేనే ఫస్ట్ ట్రై చేశాను అనమాట. ఎందుకంటే మేము ఆల్రెడీ ఊర్లోనే కదా ఉండటం. మాకు తెలిసిన వాళ్ళంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇలా వాళ్ళని అడిగేదాన్ని అనమాట. వాళ్ళు ఎప్పుడు చూసినా ఏం చేసుకున్నారని అడుగుతాం కదా నార్మల్గా, అప్పుడు వాళ్ళు జొన్న రొట్టెలు అని చెప్పేవాళ్ళు. అయితే చాలా మంచిది, ఇంకా వెయిట్ లాస్కి కానీ షుగర్ కానీ అవి ఏమైనా ఉంటే జొన్న రొట్టెలు తింటే చాలా మంచిది అని చెప్పడంతో నేను ఇంకా వాళ్ళని అడిగి తెలుసుకుని ఇంట్లో ట్రై చేశాను. నాకు ఇంకా అప్పటి నుంచి చాలా ఇష్టం అయిపోయింది. కాకపోతే కొంచెం మనకి కిచెన్ కానీ గట్టు కానీ అదంతా కూడా కొద్దిగా మొత్తం ఇట్లా పిండి పిండి అయిపోతుంది. మళ్ళీ మనం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అయితే మా అమ్మ ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా మెత్తగా వచ్చాయి జొన్న రొట్టెలు, పొంగినాయి కూడా. నేను హెల్ప్ చేద్దామని యాక్చువల్గా కిచెన్లోకి అయితే వెళ్ళాను. కాకపోతే పర్ఫెక్ట్గా ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసినట్టుగా చేసింది. ఇంకా దాంతో నేను చూస్తూ ఉన్నాను అసలు ఎలా చేస్తుంది ఏంటని చెప్పి. బాగా చేసింది, పొంగింది కూడా మంచిగా జొన్న రొట్టెలు. నేను చేసినప్పుడు అయితే కొద్దిగా దొడ్డుగా వచ్చింది. నేను కూడా ఇప్పుడు ఏమంత పర్ఫెక్ట్ కాదు, కొద్ది కొద్దిగా బాగానే వస్తుంది. నేను చేసినప్పుడు కూడా ఒకసారి పొంగింది. కాకపోతే ఈ మధ్యలో చాలా రోజులు అయిపోయింది ట్రై చేయక. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాక అదంతా జొన్న రొట్టెలు చేయడము, మళ్ళీ బ్రౌన్ రైస్ అవి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఇంకా అమ్మ ఏంటి జొన్న రొట్టెలు ఇట్లా చేసిస్తుంటే నేను కాలుస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా మెత్తగా బాగా పొంగాయి కదా. ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు డిన్నర్లోకి ప్లస్ రేపు మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం కూడా చేసేసుకున్నాము. అందులోకి ఇంకా కర్రీ కూడా చేయాలి. పాలకూర కర్రీ చేద్దాం అనుకుంటుంది. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. ఇంకా ఇందులో ఏంటంటే కొంచెం అమ్మ పండించిన పాలకూర, టమాటా, వంకాయలు, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఉన్నాయి కొన్ని, అవన్నీ కలిపి చేసాము. వంకాయలు కూడా వేసుకున్నాం పాలకూర కర్రీలో. అయితే ఇందులో ఉల్లిపాయ వేయలేదు, ఉల్లిపాయ వేసి ఉంటే ఇంకా బాగుండేది కర్రీ. ఇంకొక వైపు మా అన్నయ్య కోసం బియ్యం కూడా పెట్టేసాం. మా అన్నయ్య జొన్న రొట్టెలు తినడు, నేను అమ్మ ఇద్దరమే తింటామన్నమాట. తర్వాత ఈ చెత్త ఎక్కడ పడేస్తాను అని చెప్పి మా అమ్మ 2-3 సార్లు చెప్పింది అప్పటికే, చెత్త పడేయకు, అక్కడ కంపోస్ట్కు రెడీ చేయడం కోసం ఒక కవర్ పెట్టాను, అందులోనే పడేసేయమని చెప్తుంది. అయితే ఆకుకూరకి రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయి, అవన్నీ కూడా తీసి పక్కన పెడుతున్నాను అనమాట. దేనికన్నా యూజ్ అవుతాయి కదా అని చెప్పి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఈ చెత్త అంతా కూడా తీసుకెళ్ళి కంపోస్ట్ చేసే కవర్లో వేసి పెట్టాలన్నమాట. మా అమ్మ ఏంటంటే ఇంకా అంటే ఎవరమైనా ఇప్పుడు చలికాలం కదా, కొంచెం వేడిగా తినే ముందు అప్పటికప్పుడు వండుకుందామని చెప్పి మాకు ఆకలి స్టార్ట్ అయ్యాక డిన్నర్ ప్రిపరేషన్ మేము స్టార్ట్ చేసాము. ఇంకా ఫుల్ ఆకలి వేస్తుంది, వేడివేడిగా దింపగానే ఇంకా మేము డిన్నర్ కూడా చేసేసామన్నమాట. ఒకవైపు కూర కూడా ఉడుకుతూ ఉంది. చూస్తేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఉల్లిపాయ వేసి ఉంటే ఇంకా బాగుండేది. జొన్న రొట్టెలు కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా పొంగినాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా చేసింది. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా మేము ప్లేట్లలో పెట్టేసుకొని తినేసుకున్నాము. ఫుల్ ఆకలి వేసేస్తుంది. సో ఇవాళకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.